హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణి నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ నేను చాలా మాటలు చెప్పినట్టుగానే మళ్ళా నేను మీకు ఒకసారి రిపీట్ చేస్తున్నాను. స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో మన రాసులు గ్రహాలు దాకా వెళ్ళేటప్పటికి అప్పుడు అక్కడ మీరు కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న పార్ట్ అంతా కూడా స్పిరిచువల్ సైడ్ ఆఫ్ ఆస్ట్రాలజీ కాబట్టి ఏమాత్రం మీరు మీ మనసులో కానీ మీ ఆలోచనలో కానీ ఎట్లాగా దీన్ని మన జాతక చక్రం మీద, అంటే మనందరూ జాతకాలు వేసుకుంటాం కదా మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే, వాటి మీద అప్లై చేసి ఎట్లా అర్థం చేసుకోవాలి అనేటటువంటి ఒక ట్రాక్లోకి మీరు వెళ్తే మీరు వెళ్తే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏమీ అప్లై కావు అక్కడ. ఇది స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో ఈ చెప్ మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పార్ట్ అంతా కూడా అంటే రాసులు గ్రహాల్లోకి వచ్చేంత వరకు, అంటే వచ్చిన తర్వాత కూడా వాటిని కూడా మన జాతకాల మీద మనం అప్లై చేసుకోవడానికి చాలా తక్కువ మాత్రమే స్కోప్ ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పాటికే మీరు అర్థమై ఉండాలి. ఇప్పుడు చెప్పుకుంటున్న పార్ట్ అంతా కూడా చాలా కష్టమైన పార్ట్ ఇది. దీన్ని అర్థం చేసుకున్నందువల్ల ఏమొస్తుంది అనే ప్రశ్న మీకు వస్తే నా దగ్గర సమాధానం లేదు. భాగవతం చదువుకుంటే ఏమొస్తుంది? భాగవతం చదువుకుంటే కొన్ని కథలు ఉంటాయి, భారతంలో కొన్ని కథలు ఉంటాయి, రామాయణంలో కొన్ని కథలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మనం నమ్మినా నమ్మకపోయినా కథలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అయినా భారతదేశంలో పుట్టాం కాబట్టి మనకి జన్మతః కొంత భక్తి, కొంత సాధన, కొంత నమ్మకం ఉంటుంది కాబట్టి అవి మనకి బాగానే ఉంటాయి. ఉపనిషత్తులు చదువుకున్నాం అనుకోండి, ఉపనిషత్తులు చదువుకున్న అందులో కథలు అవి ఉంటాయి, చాలా తక్కువ కథలు ఉంటాయి, మిగతా అంతా కూడా వేదాంతంలాగా ఉంటుంది. ఎవరి పనికి వస్తుంది అది? సాధనలో ఒక స్థితి దాటినటువంటి వాళ్ళకి ఉపనిషత్తులు లాంటివి పనిచేస్తాయి. వేదం వరకు వెళ్తే ఇది ఇంకా నెక్స్ట్ స్టేజ్లో ఉంటుంది. అది వేదం చదవటం వేరే, వేదం అర్థం చేసుకోవడం, జ్ఞానం కావటం వేరు కదా. అది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తానంటే అస్ట్రాలజీలో కూడా అంతే.
సో అస్ట్రాలజీ అనగానే మనకి చాలా మాటలు మనం చెప్పుకున్నట్లుగా అస్ట్రాలజీ అనగానే అది కేవలం మన భవిష్యత్తుని తెలియజేస్తుంది సుమా, ఇదే స్పిరిచువల్ అస్ట్రాలజీ చదువుకుంటే ఇంకొంచెం ఎక్కువ బాగా తెలుస్తుంది మనకి అనేటటువంటి భావనలో ఉంటే మాత్రం మనం ఎంత మనం మనం పడుతున్న శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అటుపక్క మీ మనస్సు వెళ్ళనివ్వబోకండి. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, నేను మీకు ఇది ఒక సైన్స్, ఇది అంతే. ఇది మన అవగాహనలోకి మనం తీసుకోవాలి, అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. సృష్టి ఎట్లా వస్తుంది, ఎట్లా నడుస్తుంది, మళ్ళీ ఎట్లా లయం అవుతుంది, అందులో మనం కూడా భాగంగా ఉంటున్నాం కాబట్టి మన గురించి మనం అర్థం చేసుకోవాలంటే సృష్టి గురించి, ప్రకృతి గురించి, ప్రకృతి ధర్మాల గురించి, సృష్టి ధర్మాల గురించి, సౌర కుటుంబం గురించి, గ్రహాల గురించి, వాటి ప్రవర్తన గురించి, దేవతల గురించి, వాళ్ళ ప్రజ్ఞల గురించి ఇవన్నీ అర్థం చేసుకోవాలి. అది అందరికీ ఆ ఇంట్రెస్ట్ ఉండదు. దేవతలు అనగానే మనకేంటి, ఏ దేవతను ప్రార్థన చేస్తే ఏమొస్తుంది అట్లా అట్లా తయారైపోయినాయి మనకి కొన్ని జనరేషన్స్ కొన్ని జనరేషన్స్ నుంచి. ఏ దేవతల్ని ప్రార్థన చేస్తే ఏమొస్తుంది అక్కడితో ఆగిపోతుంది మనకి. ఈ దేవతలు అనేటటువంటి వాళ్ళు ఒక ప్రజ్ఞలు, వాళ్ళు ఈ ప్రకృతిలో కానీ సృష్టిలో కానీ వాళ్ళ పాత్రలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. అందుకే వాళ్ళు వాళ్ళు సృష్టించబడ్డారు భగవంతుడి చేత. సృష్టి క్రమంలో వాళ్ళ పాత్రలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. వాళ్ళు మనలో కూడా వాళ్ళు వాళ్ళ పాత్రలు మనలో కూడా నిర్వహిస్తున్నారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా కానీ, హృదయ స్పందనలుగా కానీ, సూర్యుడి ద్వారా సూర్యకిరణాలుగా కూడా అవే దేవతలు మన మీద మన మనకి ప్రాణశక్తిగా వాళ్ళే పనిచేస్తున్నారు, వాయువుగా వాళ్ళే పనిచేస్తున్నారు, అగ్నిగా వాళ్ళే పనిచేస్తున్నారు, జలములుగా కూడా దేవతలే పనిచేస్తున్నారు అనేటటువంటి కాన్సెప్ట్లోకి వెళ్ళడానికి అసలు దాన్ని నమ్మబుద్ధి పుట్టదు అసలు మనకి. మనం ఆ సైన్స్తో డీల్ చేస్తున్నాం కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, దీన్ని మీరు జాతక చక్రానికి అన్వయించుకోవడానికి అనేటటువంటిది మనసులోంచి పూర్తిగా తీసుకుంటూనే ఈ సైన్స్లోకి వెళ్ళగలం. అప్పుడే కొద్ది కొద్దిగా ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర విచ్చుకుంటూ ఎప్పుడోకప్పుడు మనకి ఈ సైన్స్ అర్థమవుతుంది. మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను అని అనుకోబోకండి, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మనం ఏం చెప్పుకున్నాం అన్నట్లయితే, మనకి ఒక కాల టైం అంటే ఏంటి, స్పేస్ అంటే ఏంటి, గ్లోబ్ అంటే ఏంటి. సో లాస్ట్ దానికి అదే హెడ్డింగ్ పెడదాం అనుకున్నాం కానీ మార్చి వేరే పెట్టాను నేను. టైం అంటే మొట్టమొదటి గ్లోబ్ అంటే గోళం అంటే ఏంటి, స్పేస్ చోటు అంటే ఏంటి, టైం కాలం అంటే ఏంటి, కాలం ఎట్లా ఏర్పడుతుంది, స్పేస్ ఎట్లా ఏర్పడుతుంది, గోళం ఎట్లా ఏర్పడుతుంది అనేటటువంటి దాన్ని మనం చెప్పుకున్నాము. దాని కంటిన్యూషన్ మాస్టర్ గారు చెప్తున్నారు.
బిందువు అనేటటువంటి మనం బ్లాక్ బోర్డ్ ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం. బిందువు అనేటటువంటిది ఉద్భవించినప్పుడు దానికి మొట్టమొదటి ఏదో పేరు ఉండాలి కదా, దానికి పేరు ఏం పెట్టారంటే నేను అని ఒక పేరు పెట్టారు. దాని గురించి నేను అని గురించి గురించి మనం చెప్పుకున్నాం, అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. దీనినే బిందువు యొక్క ఉద్భవము నేను, the name of the God, భగవంతుని పేరు, నేను అంటే భగవంతుడి తాలూకు పేరు ఇది అనే ప్రప్రథమ పరిమిత ప్రజ్ఞ అని కూడా పిలువబడింది. ప్రప్రథమ పరిమిత ప్రజ్ఞ అంటే ఏంటి? అపరిమితంగా అఖండంగా ఉన్నటువంటి ఆకాశంలో నుంచి, బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో నుంచి ఒకటి బయటకు వచ్చింది. అది పరిమితమైన ప్రజ్ఞ, కండిషన్డ్ కాన్షియస్నెస్ అంటే పరిమితమైన ప్రజ్ఞ అంటే ఏంటంటే అపరిమితమైనటువంటి దాంట్లో నుంచి పరిమితంగా ఒక ప్రజ్ఞ బయటకు వచ్చింది కాబట్టి, అంటే మనం మామూలుగా చెప్పుకోవాలంటే real I am and false I am అని అంటాం మనం. రియల్ I am అంటే నేను అనేటటువంటిది మొత్తం అంతా వ్యాపించి ఉన్నటువంటిది, భగవంతుడికి ఉన్నటువంటి పేరు అది. ఫాల్స్ I am అంటే నేను ఫలానా అని మనకు మన ఐడెంటిఫికేషన్ చేసుకుంటాం కదా, దాన్ని ఫాల్స్ I am, అహం, అహంకారం అని అంటారు. అట్లాగే ఇక్కడ కూడా ఏంటన్నట్లయితే కండిషన్డ్ ప్రప్రథమ పరిమిత ప్రజ్ఞ, ప్రప్రథమ అనేది మొట్టమొదట దాని నుంచి వేరుగా ఇది వచ్చింది కాబట్టి దీన్ని పరిమితమైన ప్రజ్ఞ సుమా అని అన్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. పిలువబడుతుంది. ఆ బిందువు చుట్టూ ఉన్న వివిధ కక్షలలోని వృత్తాలన్నీ కలిపి ఒక గోళంగా ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇది ఏం చెప్తున్నారు? ఒక బిందువు వచ్చిందండి స్పేస్లో నుంచి, ఒక బిందువు అనేటటువంటి గోళ వచ్చింది, బ్యాక్గ్రౌండ్లోంచి వచ్చింది. ఈ బిందువు చుట్టూ ఉన్న వివిధ కక్షలలోని వృత్తాలన్నీ కలిసి ఒక గోళముగా ఏర్పడతాయి. ఒక బిందువు వచ్చిన తర్వాత మనం ఏం చెప్పుకున్నాం? బిందువు సెంటర్ అని చెప్పుకున్నాం. దాని చుట్టూరా ఒక వృత్తం, ఒక వలయం ఏర్పడుతుంది, వృత్తం ఏర్పడుతుంది చెప్పుకున్నాం. దాన్ని సర్కంఫరెన్స్ అని చెప్పుకున్నాము. సెంటర్ విత్ సర్కంఫరెన్స్ అని చెప్పుకున్నాం. ఇట్లాంటివి ప్రతి బిందువు చుట్టూ ఏర్పడతాయి. ఎందుకు ఒక బిందువు వచ్చింది అంటే అది అది కాంది మరొకటి అనేటటువంటి ప్రతి బిందువు చుట్టూ కూడా ఏర్పడతాయి ఇవి. ఇట్లా అనేక వృత్తాలు ఏర్పడతాయి కదా ప్రతి బిందువు చుట్టూ అనేకంగా ఏర్పడే వృత్తాలన్నీ కూడా కలిసి ఏమవుతాయన్నట్లు ఏమవుతాయన్నట్లయితే అన్ని వృత్తాలు కూడా కలిపి ఒక గోళంగా ఏర్పడతాయి సుమా అని చెప్తున్నారు ఇక్కడ. ఇది తర్వాత దశలో ఒక కక్ష్యలోని వృత్తము క్రియాశీలకం అవుతుంది. అంటే డిఫరెంట్ ఫేసెస్లో, డిఫరెంట్ ప్లేన్స్లో అవి పనిచేస్తూ ఉంటాయి కాబట్టి అందులో చాలా యాక్టివ్గా ఉండేటటువంటి ఒక కక్షలో అంటే ఒక ఫేస్లో ఒక దశలో ఉన్నటువంటి ఒక వృత్తం ఏమవుతుంది అన్నట్లయితే క్రియాశీలకం అంటే యాక్టివేట్ అవుతుంది అది. అట్టి వృత్తము మీద రెండు బిందువులను వృత్తము యొక్క కేంద్రముతో కలిపితే ఒక వ్యాసరేఖ ఏర్పడుతుంది. ఏంటంటే మొట్టమొదటి చాలా సింపుల్ ఇది. ఒక ఒక కేంద్రం బిందువు ఏర్పడింది, దాని చుట్టూ వృత్తం ఏర్పడింది, అది యాక్టివ్ అయింది.
యాక్టివ్ అయితే ఏమైంది? యాక్టివ్ అయినప్పుడు ఏమవుతుందంటే దాని మీద వృత్తం ఉంది కదా, సర్కిల్ ఉంది కదా, సర్కిల్కి ఇటుపక్క ఒక బిందువు అటుపక్క హారిజాంటల్గా గీశారనుకోండి మీరు, హారిజాంటల్గా ఆ కేంద్ర బిందువు నుంచి రైట్కి ఒకటి లెఫ్ట్కి ఒకటి రెండు లై రెండు లైన్స్ గీశారనుకోండి, ఎక్కడైతే సర్కిల్ టచ్ అవుతుందో అక్కడ ఒక బిందువు ఏర్పడుతుంది కదా. ఇప్పుడు జామెట్రీ క్లాస్ అనుకోండి ఇది. ఇటుపక్క సర్కిల్ ఉన్న చోట ఒక హారిజాంటల్గా ఒక లైన్ గీస్తే లెఫ్ట్ పక్క ఒక బిందువు ఏర్పడుతుంది కదా. అప్పుడు ఏమైంది? ఒక లైన్ గీస్తే మనకి ఏమైంది అన్నట్లయితే ఒక సరళ రేఖ ఏర్పడింది, ఒక వ్యాసం ఏర్ప చెప్తున్నారు ఇక్కడ. ఇది ఒక కక్షలో వృత్తము క్రియాశీలకమవుతుంది. అటు వృత్తము మీద రెండు బిందువులను వృత్తం యొక్క కేంద్రముతో కలిపితే ఒక వ్యాసరేఖ ఏర్పడుతుంది. ఈ విధముగా సాధ్య స్థితి నుండి సిద్ధ స్థితి వరకు ఒక సరళ రేఖ ఏర్పడుతుంది. సాధ్యం అంటే ముందున్నది, సిద్ధం అంటే తర్వాత వచ్చింది. అది సాధ్యస్థితి అంటే ఏంటి? సాధ్యులు సిద్ధులు అని రెండు దేవతలుగా మళ్ళీ పురాణాల్లో చెప్తారు మనకు. యాక్చువల్గా మాస్టర్ భాగవతంలో అట్లా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సాధ్యం అంటే ముందు ఉన్నటువంటిది, స్థితి అంటే దాంట్లోంచి బయటకు వచ్చినటువంటిది. అట్లా రెండు బిందువులు ఏర్పడతాయని చెప్పి సరళ రేఖ ఏర్పడుతుందని చెప్పి అప్పుడు ఈ వ్యాసము భ్రమణము చెందుతుంది. ఈ భ్రమణము వలన ఇంకొక సరళ రేఖ ఉత్పన్నమై మొత్తము వృత్తంలో రెండు సరళ రేఖలు ఏర్పడతాయి. యాక్టివ్ అవుతుందని ఎందుకు చెప్పారు తెలుసా మాస్టర్ గారు ఇక్కడ? ఎప్పుడైతే సరళ రేఖ ఏర్పడిందో అంటే మొత్తం మొట్టమొదటి బిందువు ఏర్పడింది, దాని చుట్టూరా ఒక సర్కిల్ ఒక వృత్తం ఏర్పడింది. అది మూమెంట్ యాక్టివేట్ అయింది, మూమెంట్ స్టార్ట్ అయింది. మూమెంట్ స్టార్ట్ అయితే ఏమవుతుంది? హారిజాంటల్గా ఒక వృత్తం ఉందండి, హారిజాంటల్గా ఉంది, అది ఇలాగా తిరుగుతున్నది, అది వెర్టికల్గా అవుతుంది కదా వృత్తం. ఇదేమవుతుంది? ఇది ఈ రేఖ ఏమవుతుంది? అది వెర్టికల్గా మారుతుంది. సో వృత్తంలో ఎన్ని రేఖలు వచ్చినాయి? హారిజాంటల్ రేఖ ఒకటి వచ్చింది, ఆ మూమెంట్లో వెర్టికల్గా కూడా ఒక రేఖ ఒక రేఖ అనేది ఏర్పడింది. హారిజాంటల్ అయిన ఒకటి, వెర్టికల్ అయిన ఒకటి, అంటే ఒక స్క్వేర్ ఏర్పడింది సర్కిల్లో అది చెప్తున్నారు ఇక్కడ. మొత్తము వృత్తములో రెండు సరళ రేఖలు ఏర్పడతాయి. ఈ బిందువుకి భవిష్యత్తులో అభివృద్ధి చెందే సామర్థ్యం కలిగినప్పుడు లేదా సృష్టి చేసే సమయం ఏర్పడినప్పుడు ఈ రెండు సరళ రేఖ రేఖ చివరలు ఈ ఈ బిందువులో ఒక మొగ్గ స్థితిలో నిగూఢంగా ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ రెండు సరళ రేఖ చివరలు ఈ బిందువులో సరళ రేఖ చివరిలో ఈ పాయింట్ ఆ పాయింట్ ఆ పాయింట్ ఈ పాయింట్ ఉంటుంది కదా, ఇవన్నీ కూడా ఎప్పుడైతే సరళ రేఖలు ఏర్పడినప్పుడు కూడా ఎప్పుడైతే ఒక రేఖ ఇట్లా ఇట్లా ఏర్పడిందో వీటి కూడా సెంట్రల్ పాయింట్ ఏంటి? వీటిలో కూడా సెంట్రల్ పాయింట్ బిందువే. ఈ బిందువుతో ఈ నాలుగు పాయింట్లు కలిసే ఉంటాయి సుమా అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ట్రస్ట్ సింబల్లో మీరు చూసినట్లయితే సర్కిల్ ఉంటుంది, ఒక స్క్వేర్ ఉంటుంది, ఆ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ ఇట్లాగా ఒక్కొక్క స్క్వేర్ పెట్టి కలుపుతారు. సింబల్ ఆఫ్ పర్ఫెక్షన్ అంటాం మనం దాన్ని. అందుకే మాస్టర్ గారు మా జగద్గురు పీఠానికి దాన్ని సింబల్గా పెట్టారు. సో ఇది ఇక్కడ చెప్తున్నారు, ఏం చెప్తున్నారంటే రెండు చివరలు ఈ బిందువుల్లో ఒక మొగ్గ స్థితిలో నేను నిగూఢంగా ఉంటాయి. ఈ రెండు సరళ రేఖల చివరలు ఈ బిందువులో ఒక మొగ్గ స్థితిలో నిగూఢంగా ఉంటాయి.
ఈ చివరిలో నాలుగు ఉన్నాయి కదా, అవి మధ్యలో కేంద్రం బిందువు ఉంది కదా, అక్కడ ఎలా ఉంటాయంటే ఒక మొగ్గలాగా నిగూఢంగా ఉంటాయి సుమా అని చెప్తున్నారు. అంటే క్రియేషన్ నుంచి మళ్ళీ క్రియేషను, క్రియేషన్ నుంచి మళ్ళీ క్రియేషన్, అట్లా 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 ఎలా క్రియేషన్ నుంచి మళ్ళీ ఎలా క్రియేషన్ అవుతుంది వస్తుంది అనేటటువంటిది చెప్తున్నారు ఇక్కడ. అంటే యాక్టివ్ సైకిల్ అన్నారు రమేష్ గారు. ఎందుకంటే ఒక బిందువు ఏర్పడిన తర్వాత దాని చుట్టూ ఒక వృత్తం ఏర్పడిన తర్వాత అది యాక్టివ్ యాక్టివేట్ అవుతుంది అది ఆటోమేటిక్గా. ఏది దాన్ని యాక్టివేట్, దాని అంతటా అదే యాక్టివేట్ అవుతుంది, దాని అంతటా అదే యాక్టివేట్ అయ్యేటటువంటిది సృష్టి ధర్మం అది. అందుకే మనలో కూడా అలాంటి ధర్మాలే మనలో కూడా పనిచేస్తూ ఉంటాయి. దాంట్లో తర్వాత వెళ్దాం మనం. ఇది ఇక్కడ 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 చూసుకుందాం మనం. దీనికి కారణం ఏమనగా బిందువు వృత్తము యొక్క మొగ్గ స్థితి మరియు వృత్తము బిందువు యొక్క పూర్తిగా వికసించిన స్థితి. చూడండి, బిందువేమో మొగ్గలాంటి స్థితి అంట మొత్తానికి. నా చుట్టూరా వృత్తం చూసారా, అది వికసించినటువంటి స్థితి అట. అంటే కేంద్రంలో నుంచి పరిధి ఏర్పడడం అంటే అర్థం ఏంటి? మొట్టమొదట ఒక బిందువులో నుంచి ఒక సూర్యుడో లేకపోతే ఎవరో ఉద్భవించినప్పుడు ఆయన చుట్టూరా సౌర కుటుంబం అంతా కట్టుకున్నప్పుడు, అనేక గ్రహాలన్నీ కట్టుకుంటున్నప్పుడు అట్లా సృష్టి అంతా వ్యాపిస్తుంది. కేంద్రం బిందువు, వ్యాపనం సర్కంఫరెన్స్. ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. అంటే సబ్జెక్టివ్ అండ్ ఆబ్జెక్టివ్లోకి మనం దీన్ని మార్చుకోగలిగితే, మన సాధనలోకి దీన్ని అర్థం చేసుకోగలిగితే, కేంద్రము పరిధి మన లోపల నుంచి బయటికి వ్యాపించటం, బయట బయట నుంచి లోపలికి తీసుకోవటం అనేటటువంటి ప్రక్రియ ఉంది చూసారా. అంటే సృష్టి అంతా పైకి వ్యాపించటం, మళ్ళీ సృష్టి అంతా కూడా లైవ్ అయిపోయి మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోవడం అనేటటువంటి ఒక ప్రక్రియ ఉంది చూసారా. అదంతా దీంట్లో అంతరార్థంగా ఉంటుంది. ఎప్పుడన్నా దాని గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఇంతవరకు అర్థం చేసుకోండి చాలు. మొదటి వ్యాస రేఖను సంకేతపరంగా తూర్పు పడమరలుగా అర్థం చేసుకుంటాము. ఇలా కొంతకాలం పరిభ్రమణం చెందాక వ్యాసంలో రెండు స్థితులు లేదా సంఖ్యాపరంగా మాట్లాడితే ఒకదాని మీద ఒకటి ఖండించుకునే రెండు ఖండిత వ్యాసరేఖలు ఏర్పడతాయి. దీనివల్ల చోటులోని వృత్తము నాలుగు సమాన భాగాలుగా విభజింపబడుతుంది. సింపుల్ కదా. ఒక ఒక బిందువు పుట్టింది, ఒక సరళ రేఖ వచ్చింది, హారిజాంటల్గానో వెర్టికల్గానో వచ్చింది అనుకుందాము. అది ఇలా పరిభ్రమణం చెందుతుంది, ఇంకో సరళ రేఖ ఏర్పడింది. ఇప్పుడు నాలుగు బిందువులు ఏర్పడ్డాయి. అంటే ఒక బిందువు నుంచి ఒక ఒక రేఖకి ఆ పక్క ఒక బిందువు, ఈ పక్క ఒక బిందువు, ఇంకొక రెండు ఇంకొక రేఖకి ఆ బిందువు ఈ బిందువు, ఒక బిందువు నుంచి నాలుగు బిందువులు ఏర్పడ్డాయి. అట్లాగే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటటువంటి నాలుగు దిక్కులు అనేటటువంటివి ఏర్పడతాయి. ఈ నాలుగు దిక్కులకి సింబాలిజంగానే చతుర్ముఖ బ్రహ్మను కానీ, అదే చతుర్బాహు అయినటువంటి విష్ణువు కానీ, ఈ సింబాలిజం అంతా అట్లాగా మన వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళారు. మనం సింబాలిజం మాస్టర్ గారు ఇచ్చిన లెక్చర్స్ అన్నీ కూడా the science of symbolism అనే బుక్ అను అదే అనుకుంటాను నేను. మూడు వందల పేజీల పైన బుక్ వేసాం మనం. అందులో కూడా మాస్టర్ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది జాగ్రత్తగా ఇది అర్థం చేసుకోండి. అంటే సింపుల్గా సమప్ చేయాలంటే ఏంటంటే, ఒక బిందువు నాలుగుగా ఒక వృత్తం ఏర్పడినప్పుడు, ఆ వృత్తంలో రెండు రేఖలు ఏర్పడినప్పుడు, ఒకదాని ఒకటి క్రాస్ చేసుకునేటప్పుడు ఎలాగ నాలుగు బిందువులు ఏర్పడతాయి. కేంద్రం అనేది ఆ బిందువు అనేటటువంటిది మొగ్గ స్థితిలో ఉన్నది. అది వికసించి పుష్పంగా మారడం అంటే అది ఒక వ్యాసంగా వృత్తంగా మారడం అనేటటువంటిది, లేకపోతే సృష్టిగా పైకి రావడం అనేటటువంటిది. ఇది దీంట్లో మాస్టర్ గారు చెప్పారు. ఇది జాగ్రత్తగా మనసుకు పట్టించుకోండి. నేను అందుకే మీకు సులువుగా ఉంటుందని చెప్పి మన ట్రస్ట్, మన సింబల్ కులపతి బుక్ ట్రస్ట్ మీద కానీ, జగద్గురు పీఠం దాని మీద కానీ ఈ సింబల్ మనం చాలా తరువుగా తరచుగా వాడుతుంటాము. ఈ సింబల్ తాలూకు మెడిటేషన్ చాలా చాలా గొప్ప మెడిటేషన్ ఇది. ఈ సింబల్ తాలూకు ధ్యానాన్ని నేను చాలా మందికి చాలా సందర్భాల్లో చెప్పి ధ్యానం చేసుకోమని చెప్పేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఈ ఈ సిలబస్లో లేకపోయినప్పుడు కూడా సాధారణంగా నేనేం చెప్తుంటానంటే, ఎవరన్నా పిల్లలు, ఆడపిల్లలకి వాళ్ళు కన్సీవ్ అయిన తర్వాత ఫస్ట్ మంత్లో ఎప్పుడైనా కన్సీవ్ అయిన తర్వాత వాళ్ళు ఎవరన్నా ఆ విషయం మనకు తెలిసినప్పుడు మన గ్రూప్లో వాళ్ళు ఈ ఈ ఈ రకమైన బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళకైతే నేనేం చెప్తుంటానంటే, ఈ సింబల్ ఏదైతే ఉన్నదో ఆ సింబల్ని ఆ గర్భం చుట్టూరా పైనే గర్భం చుట్టూరా సింబల్ని ప్రొజెక్ట్ చేసుకుని జాగ్రత్తగా నాలుగు భుజాలు కదా ఉన్నాయి కదా, అక్కడ స్క్వేర్ ఉంది కదా, దాని నాలుగు భుజాలుగా, భుజాలుగా అంటే భుజాలుగా అనుకోకలేదు, నాలుగు భుజాలుగా అని మనసులో పెట్టుకుని నారాయణుడికి విష్ణువుకి నాలుగు భుజాలు ఉంటాయి కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా లోపల ఉండేటటువంటి శిశువుని ఎలాగైతే విష్ణువు పరీక్షిత్తుని ఎలాగైతే రక్షించాడో, పరీక్షిత్తుకి విష్ణుమూర్తి గర్భంలోనే నాలుగు శంకుచక్రాలతో, పద్మంతో, గదతో, నాలుగు భుజాలతో ఎలాగైతే తన కనిపించాడో, ఎలాగైతే రక్షించాడో, అట్లాగే కూడా ఎవరైతే ఈ రకమైనటువంటి ఈ గర్భం చుట్టూరా ఈ సింబల్ వేసుకుని ఓం నమో నారాయణాయ అనే మంత్రం చెప్పుకోండి మళ్ళీ ఈ డెలివరీ అయ్యేంత వరకు అని నేను చాలామందికి చెప్పడం జరిగింది. నారాయణ కవచం చదువుకుంటూ ఓం నమో నారాయణ మంత్రాన్ని చదువుకుంటూ సింబల్ని ప్రొజెక్ట్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది అని చెప్పి నేను కొన్ని వందల మందికి చెప్పుంటాను. అందరూ కూడా చాలా బాగుంటుంది. ఇట్లే మనం కూడా ధ్యానం, నారాయణ కవచం మాస్టర్ గారి పుస్తకం ఉంది, అది ఒకసారి మీరు చదువుకోండి. అది యాక్చువల్గా ఈ సిలబస్తో అది నేను చెప్పకూడదు కానీ అయినా చెప్తున్నాను. నారాయణ కవచం పుస్తకం చదువుకోండి. ఆ పుస్తకంలో ఈ నారాయణ కవచంలో ఇదే సింబల్ కాబట్టి ఇదే ఇదే నారాయణ కవచం అనుకోండి. మన చుట్టూరా ఈ సింబల్ వేసుకుని ఆ సింబల్ మధ్యలో మనం ఉన్నట్టుగా ఒక ధ్యానం చేసుకుని ప్రతిరోజు మనం కూర్చున్నప్పుడు ఆ సింబల్ మన చుట్టూరా వేసుకుని ఆ సింబల్ మధ్యలో కేంద్రంలో మనం కూర్చున్నట్టుగా ఆ పై భాగం కింద భాగం ఈ పక్క ఆ పక్క మొత్తం అంతా సర్కిల్ చుట్టూ ఉండి ఆ స్క్వేర్ నాలుగు భుజాలు ఉండి మధ్యలో మనం కూర్చుంటున్నట్టుగా ధ్యానం చేసుకున్నట్లయితే అది చాలా గొప్ప ధ్యానం అది. అప్పుడు ఈ బిందువు అనేటటువంటిది మొగ్గగా స్థితిలో నుంచి పుష్పంగా విచ్చుకుంటుందని చెప్పారు చూసారా. అట్లా మనలో ఉండే చైతన్యం కూడా అట్లా విచ్చుకుంటుంది. అట్లాంటి ఒక ఫినామినాన్ ఈ ధ్యానంలో ఉంది. ఈ ధ్యానాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.